అప్పుడు ఎన్టీ రామారావు గారు గ్రామీణ క్రాంతి పథకం అని చెప్పని పూర్తిగా వికేంద్రీకరించి నిర్ణయాలు హైదరాబాద్లో సచివాలయంలో కాకుండా ఏ గ్రామానికి ఆ గ్రామం అక్కడ ప్రజలు నిర్ణయం చేసుకున్నట్టుగా యాభై శాతం వాళ్ళు తీసుకురావాలి నిధులు, శ్రమదాన రూపంలో కానీ డబ్బు రూపంలో కానీ. మిగతా యాభై శాతం ప్రభుత్వం నుంచి వస్తుంది. ఏం చేయాలనేది పూర్తిగా వాళ్ళ ఇష్టం, వాళ్ళ అవసరాలను బట్టి ప్రజలు నిర్ణయించుకుంటారని నిజమైన వికేంద్రీకరణ. దాన్ని పూర్తిగా అమలు చేసిన వాడిని నేను ఒక్కడే ప్రకాశం జిల్లాలో. రాష్ట్రంలో ఎక్కడ అది అమలు కాల ఆ రూపంలో. ఊరికే పై పైన కొన్ని చూపెట్టారు కానీ ఏం జరగలేదు. దాన్ని దాన్ని ఆధారంగా తీసుకుని రెండు లక్షల ఎకరాలు నీటిపారుదల చేపట్టాం. సహజంగా ముఖ్యమంత్రి గారికి చాలా మరి ప్రజలకి అంత మంచి జరుగుతుంటే తక్కువ ఖర్చు, అంతకంటే సంతోషం ఇంకా ఉంటుంది. దానికి పూర్తి మద్దతు అనడం జరిగింది. అలా కొన్ని సందర్భాల్లో రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి. ఉన్నప్పుడు నేను గట్టిగా నిలబడ్డాం, దానికి ఆయన అర్థం చేసుకుని సానుభూతితో పూర్తిగా మద్దతు ఇవ్వటం. అలా క్రమక్రమంగా వ్యక్తిగతంగా ఒకసారి నమ్మకం కుదిరిన తర్వాత ఆ సంబంధం బలంగా ఉంది.